Welcome to Vision five T V. G H M C పరిధిలో అక్రమ కట్టడాలు, చెరువుల కబ్జాలపై HYDRAA Hyderabad disaster response and assistant management and production కొరడా కూలిపిస్తుంది. చెరువులు కబ్జా చేసి నిర్మించిన భవంతులు, విల్లాలు, కన్సెన్స్ టెన్సర్లు నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. ఎంతటి వారైనా వదిలేది లేదంటూ గత కొన్ని రోజులుగా నిర్మాణాలు కూల్చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్లో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఈ కన్వెన్షన్ సెంటర్ టాలీవుడ్ హీరో నాగార్జునది. భారీ బందోబస్తు మధ్య ఉదయం నుంచి కూల్చివేత పనులు జరుగుతున్నాయి. ఎన్ కన్వెన్షన్స్కు వెళ్లే అన్ని దారులను మూసేసిన పోలీసులు కూల్చివేతల ప్రాంతం దగ్గరకు ఎవరిని అనుమతించడం లేదు. మాదాపూర్లో మొత్తం పది ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మాణం చేపట్టారు. ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉన్న తుమ్మిడి కుంట చెరువుని ఆక్రమించి ఈ కన్వెన్షన్ నిర్మించిన ఆరోపణలు ఉన్నాయి. చెరువును కబ్జా చేసిన మూడు ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారని హైడ్రా ఫిర్యాదు చేసింది. F T L full tank level buffer జోన్ను ఉండడంతో ఈ కన్వెన్షన్ కూల్చివేతను అధికారులు చేపట్టారు. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కోమటిరెడ్డి లేఖతో కదిలిన హైడ్రా. అయితే ఈ కూల్చివేతలకు తెలంగాణ మంత్రి లేఖ కారణంగా తెలుస్తుంది. ఎన్ కన్వెన్షన్స్పై హైడ్రా చర్యలు తీసుకోవడానికి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాసిన లేఖ కారణమంటూ ఓ లెటర్ వైరల్ అవుతుంది. ఇందులో పేర్కొన్న వివరాల ప్రకారం ఎన్ కన్వెన్షన్స్ ఆక్రమణలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఈ నెల ఇరవై ఒకటిన మంత్రి లేఖ రాశారు. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్స్ కట్టారని లేఖలో పేర్కొన్నారంటారు. గూగుల్ ఎర్త్ మ్యాప్, ఎఫ్టీఎల్ మ్యాప్లను ఆధారంగా హైడ్రాకు రాసిన లేఖలో మంత్రి స్పందించారంట. ఆక్రమణలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మంత్రి కోమటిరెడ్డి ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ విచారణ చేపట్టారు. అన్ని శాఖల అధికారుల నుంచి నివేదిక చేపట్టుకుని హైడ్రా యాక్షన్లోకి దిగినట్లుగా తెలుస్తుంది. మంత్రి లేఖ రాసిన రెండు రోజుల తర్వాతనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ను ఇవాళ నేలమట్టం చేశారు. కానీ హీరో నాగార్జున, నల్ల ప్రీతం రెడ్డి కలిసి సంయుక్తంగా ఎన్ త్రీ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను రెండు వేల పదిహేనులో నిర్మించారంట. ఒకటి పాయింట్ పన్నెండు ఎకరాలుగా ఎఫ్టీఎల్ పరిధిలో రెండు ఎకరాలు బఫర్ జోన్లో ఉన్నట్లు తెలిసింది. ఈ మేరకు అక్రమ నిర్మాణాలను గుర్తించి వాటిని నేలమట్టం చేశారు. ఇక గతంలో రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. రేవంత్ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎన్ కన్వెన్షన్స్ నిర్మాణాలపై అసెంబ్లీలో మాట్లాడారు. పది ఎకరాల్లో అడ్డంగా గోడ కట్టి అక్రమ నిర్మాణాలను చేపట్టారని ఆరోపించారు. వాటిని తొలగించాలని అప్పటి ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. నాడు చెప్పి నేడు అమలు చేశారని ఆయన అభిమానులు ట్వీట్లు వేస్తున్నారు.